హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు అనేది రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు అనేది జరుగుతుంటే ఎంత కొన్నామని చూద్దాం. కానీ టైం లేదు మరి ఇక్కడ వీడియో అంత క్లారిటీగా తీసేదానికి అంత టైం లేదు. ఎందుకంటే మన విలేజ్కి వెళ్ళే బండి అనేది బయలుదేరుతున్నాం, రమ్మని ఫోన్ చేస్తున్నారు. కాబట్టి అంత నీట్గా చూపించలేను. ఒక 2-3 కట్టలు మాత్రమే వీడియో చూపిస్తాను. ఆ తర్వాత వీడియోలో ఆఫ్ చేస్తాను. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఓకే, ఓన్లీ ఒక 2-3 కట్టలు మాత్రమే రేట్లు అనేది అడుగుతాను. ఇక్కడ పిల్ల గొర్రెలు కట్ట ఒకటి ఉంది. ఇక్కడ కూడా కొన్ని పిల్లలు ఉన్నాయి. ఏ రేట్లు చెప్తున్నారు ఈ వీడియో అనేది చూపిస్తా. తర్వాత నెక్స్ట్ వీక్లో తీసేదానికి ట్రై చేస్తా. టైం లేదు కదా, మన బండి వెళ్తుంది కాబట్టి మనకి ఆ బండి మిస్ అయిందంటే మళ్ళీ బస్కి అనేది వెళ్ళాలి. బైక్ వేసుకోరాలేదు, బస్కి అనేది వెళ్ళాలి. కానీ దానికోసం వాళ్ళు నా కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ మనం లేట్ చేయడం కరెక్ట్ కాదు. ఓకే, 2-3 కట్టలు అయితే చూపించి మనకి రేట్లు ఎలా ఉన్నాయి ఏంటో చూపిస్తా. ఇంకో విషయం ఏంటంటే పల్లెల్లో గొర్రెల వీడియో అనేది రేపటి నుంచి మన పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు అనేది రేపు అనేది మన వీడియోలు అనేది వస్తాయి. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు కొన్ని పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏమయ్యా బాగున్నా?
బాగున్నా.
ఏం పెద్ద కట్టేశారా? ఏం మార్కెట్ ఈరోజు ఏమన్నా ఉందా?
ఏం మార్కెట్ చూస్తున్నా?
లేదు. ఎన్ని 50 గొర్రెల పిల్ల?
50 20 పిల్లలు.
20యా? ఏం చేయాలి జత?
నేను దళారీ వ్యాపారం
ఏం చేస్తున్నావు? ఈ ఎండల్లో బాధలు పడుతున్నావు, ఇంకేం
ఎండల్లో కాదులే, రేటు
మేము దోకాలేదు కాబట్టి
బాధపడతా ఉన్నాం.
ఏం చెప్పడం కట్టమని చెప్పి ఏం చేసుకుంటాడు కదా.
అంతే అంతే.
కట్టకట్టగా. కానీ
పుల్లు లేకుండా తీసేస్తాడు.
పొల్లు లేని గొర్రె ఉంటే పెరికి నేను కాదంట. 80 ఒక తక్కువ 80 గొర్రెలు ఉండింది.
పొల్లు లేని గొర్రె తీసేసేయి.
పొల్లు లేకుండా అంటే పెరిగిపోతుంది.
ఒకటి తక్కువ 80, 79 గొర్రెలు 20 పిల్లలు ఉంటాయా? కానీ పుల్లు లేని గొర్రె తీసి మాట్లాడుకున్నా అది మేలు కదా.
27.5 20 పిల్లలు, 20 పిల్లలు ఒక తక్కువగా 80 గొర్రెలు.
కట్ట మీద 1 రూపాయి అట్ట ఇటో.
పొల్లు ఏ గొర్రె లేకుండా పెరిగిపోతుంది.
ఏం చెప్పాడు? సరే ఏం చెప్పాడు?
చెప్తాను 27.5.
27.
500 తగ్గించుకో, 27,000.
ఓకే, నీకు కట్టలేదు మనకి 79 గొర్రెలు 20 పిల్లలు. 79 గొర్రెలు 20 పిల్లలు జోడి వచ్చి మనకి 27,500 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఏదైనా పొల్లు లేకపోతే తీసేసి బేరం చేసుకోవచ్చు. కట్ట కట్ట బేరం అనేది అడుగుతున్నారు. వాళ్ళు బేరం అడగలేదు, ఇంకా మనకి బేరం అడిగారు. 79 గొర్రెలకి 20 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతా సూటి గొర్రెలు జోడి వచ్చి మనకి 27,500 అనేది చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇక్కడ ఇక్కడైతే మనకి పిల్ల గొర్రెలు అనేది ఉన్నాయి. పిల్ల గొర్రెలు అనేది మనకి తల్లి పిల్ల గొర్రెలు అనేది మార్కెట్కి వస్తున్నాయి. ఏమన్నా మాయనా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లనా?
30 గొర్రెలు 30 పిల్లలు.
30 గొర్రెలు 30 పిల్లలు. ఏం చెప్తున్నావు నా జత?
ఈ 37,000 చెప్పాడు.
37,000 చెప్తున్నావు. పిల్ల గొర్రెలు అనేది దొరకవు, మామూలుగా వచ్చున్నాయి, కట్టలైతే వస్తున్నాయి.
ఓకే, నీకు కట్ట అనేది ఎన్ని గొర్రెలు? 30 గొర్రెలు 30 పిల్లలా? ఓకే, ఇక్కడ కట్ట అనేది మనకి 30 గొర్రెలు 30 పిల్లలు కదా. మ్యాక్సిమం మనకి 3 మంత్స్ పిల్ల అనేది 3 నెలల లోపల పిల్లలు ఎలాంటి పిల్లలు అనేది వస్తాయి. మామూలుగా పెద్ద పిల్ల అనేది రాదు. ఈ కొంచెం 1-2 ముందుగానే ఈనుంటాయి కాబట్టి ఇట్లాంటి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పిల్ల గొర్రెలు అన్నప్పుడు ఇక్కడ ఈ సైజు పిల్ల ఉంటే దాని తల్లి ఏదైనా మనం చూసుకోగలం. ముదిరి పిల్ల అంటే దాని తల్లి ఉందా లేదా అని చెక్ చేసుకోండి. 30 గొర్రెలు 30 పిల్లలు జోడి అన్నప్పుడు ఇక్కడ మనకి 2 గొర్రెలు 2 పిల్లలు బ్రదర్. 4 జీవాలు కలిపి మనకి 37,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇక్కడ మనకి 30 గొర్రెలు 30 పిల్లలు కదా. ఇక్కడ జోడి అన్నప్పుడు మనకి 2 గొర్రెలు 2 పిల్లలు అంటే 4 జీవాలు కలిపి మనకి 37,000 అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. వచ్చినప్పుడు ప్రతి గొర్రెకి పిల్ల తల్లి ఉందా లేదా, పళ్ళు గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పళ్ళు ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని కొనుక్కోండి. ఓకే, ఇక్కడ కూడా మనకి పిల్ల గొర్రెలు కొన్నట్టున్నారు, కొన్నారా అమ్మేటో తెలియదు. ఇక్కడ ఒక చిన్న కట్ట ఉంది, ఈ కట్ట ఏం చెప్తున్నారో చూద్దాం. ఏమన్నా మనేనా అన్నోళ్ళయా?
మన కాదు.
నేను అమ్మేరా? ఏవు అమ్మేరా? అమ్మేటియా? అమ్మేటియా? చిన్న కట్ట ఇయ్యని తెచ్చింది. ఎన్ని ఉన్నాయనా? 23 గొర్రెలు. పిల్లలు ఏం లేవా?
పిల్లలు రెండు పిల్లలు ఉన్నాయి.
2 పిల్లలు ఉన్నాయి, 23 గొర్రెలు.
సూట్లు
సూటి గొర్రెలా? ఏం చెప్పనున్నా జత?
25,000 చెప్పినాం.
జత 25,000 చెప్తున్నావు, బేరం చేసుకోవచ్చు కదా.
చేసుకోవచ్చు.
ఓకే, నీకు కట్టలేదు మనకి మొత్తం మనకి 25 గొర్రెలు అంతే కదా. 25 గొర్రెలా? 23 గొర్రెలు, 23 గొర్రెలు అనేది ఉన్నాయి. జోడీ వచ్చి మనకి 25,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం అనేది. సూటి గొర్రెలు అనేది ఉన్నాయి. ఇంకా మన పళ్ళు కళ్ళు అనేది అన్ని చెక్ చేసుకొని బేరం చేసుకున్నాం అంటే ఫైనల్గా మనకు ఒక 23, 22.5 ఆ మధ్యలో అనేది జోడీ అనేది రావచ్చు. మార్కెట్లో అయితే చాలా వరకు అయితే కట్టలు వచ్చున్నాయి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఓకేనా, ఇక్కడ ఈ కట్ట చూపిద్దాం కానీ ఫోన్ వస్తుంది వాళ్ళు రమ్మని. కాబట్టి ఈరోజు మార్కెట్ కంప్లీట్గా నేను చూపించేదానికి టైం కుదరలా, కొనుగోలు కూడా పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఇంకా పల్లెల్లో రైతు వారీగా ఉండే జీవాలు అనేది నెక్స్ట్ వారం సారీ రేపు ఉదయం వెళ్ళి పల్లెల్లో రైతు వారీగా ఉండే గొర్రెల కట్టల వీడియో అనేది తీసేదానికి ట్రై చేస్తాం. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.